వాళ్ళు నాతో ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళు పోయి ఏదైనా మంచి పని చేస్తుర్రా? చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపటే వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన, వాళ్ళ రుబాబు, వాళ్ళ దాదాగిరి చూసినాం వాళ్ళను. ఏమో లీడర్లు అంతా దాదాలు లెక్క తయారైపోయారు మొత్తం. మనం 118 జీవో తెస్తే వాళ్ళు దాన్ని కూల్చేసి 150 ఇల్లు కూల్చేసి దాన్ని మనం కట్టించేస్తే సాయిప్రియ కాలనీలో మనమేమో 118 జీవో తెచ్చి కేటీఆర్ గారు చెప్పి తెచ్చిస్తే వాళ్ళు ఇవన్నీ ఉండొద్దని కూలగొట్టేస్తారు. వాళ్ళు కూలగొడతాంలా నంబర్ 1 అయిపోయారు స్థానిక నాయకులు. అన్నలు మీకు దండం పెడతానా, మీ ప్రభుత్వం వచ్చింది కానీ మీరు ఓడిపోయారన్నా, నాతో ఓడిపోయారన్నా, ఓడిపోయినందుకు మంచి పని చేయరన్నా. ప్రభుత్వం వచ్చినప్పుడు గా 118 గవన్నీ గులగొట్టకుండ్రన్నా, గా వక్ఫ్ బోర్డు ల్యాండ్ తెచ్చిరన్నా మీరు పాపము, గా ఎస్సీలకు అది తెచ్చిరన్న, పట్టాలు ఇప్పిరన్నా, వాళ్ళకి ల్యాండ్ 360 ఎకరాలు కంచె వాళ్ళందరికీ ఎస్సీలకు వాళ్ళు 75 సంవత్సరాలు సందుంటారన్న, ఇంకా మంచి పని చేయరన్నా ప్లీజ్ అన్న, మీకు దండం పెడతానా, మీరు పెద్ద నాయకులన్నా, నాకంటే కూడా మీరు చాలా సీనియర్ నాయకులన్నా, మీరు కాకపోతే మీరు ఎట్లో నాతో ఓడిపోయారు కనుక పని చేయరన్నా, నేను కూడా మీకు సహకరిస్తాను గవర్నమెంట్ అని చెప్పి. కానీ చెయ్యరు వాళ్ళు. కూలగొట్టడంలో నంబర్ 1, ప్రజలను ఇబ్బంది పెట్టడంలో నంబర్ 1. ఇది మంచి పద్ధతి కాదు. గవర్నమెంట్ మీకు ఎందుకు గెలిపించింది? మీకు గవర్నమెంట్ పని చేయమని ఇచ్చింది, మాకంటే కూడా మంచి పని చేయి. ఇప్పుడు మేము ప్రతిరోజు 5 ఏళ్ళు మంత్రి ఉన్నాం, మా టీం అంతా కార్పొరేటర్లు ఉన్నారు, మేయర్ ఉన్నారు, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని పనిచేసినాం, ప్రజల దగ్గరనే ఉన్నాం, రాత్రి పగలు ప్రజల కోసమే పనిచేసినాం. మాకు 2 ఏళ్ల కరోనా వచ్చినా కానీ వాళ్ళే కూడా ఉన్నాం, వాళ్ళకి వ్యాక్సిన్ ఇప్పించినాం, మందులు తెప్పించినాం, రెమెడిసివిర్ ఇప్పించినాం, హాస్పిటల్ పెట్టాం, హాస్టల్ పెట్టాం, వాళ్ళకి అన్ని రకాలు కూడా సేవ చేసినాం. పప్పులు ఉప్పులు బియ్యం అందరికీ పంచినాం, వాళ్ళందరూ కూడా మా బిడ్డల లెక్క చూసుకున్నాం మేము. కాబట్టి మీరు అట్లా సేవ చేయండి, ప్రజలలో మెప్పు పొందండి. కానీ ఇదేందా కూలగొట్టేది? తప్పకుండా రాబోయే ఎలక్షన్లో ఎవరు ఎన్ని పన్నాగాలు చేసినా ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించేది ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరున్నా లేకున్నా, ఎవరు డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ కాకున్నా ప్రజలంతా కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు ఒక మాట చెప్తా, telangana రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. 5 ఏళ్లల్లా ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో 7,669 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక గ్రేవ్ యార్డు, ఒక డంపింగ్ యార్డు, ఒక నర్సరీ, ఒక క్రీడా మైదానము, మంచి తాగునీరు, సాగునీరు, 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ఇట్లా ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, ఇవన్నీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన సీఎం కేసీఆర్.